మరి ఎట్లా ఎలా క్లియర్ అయింది ఇది ప్రాబ్లం?
అదే సార్, అంటే లాస్ట్లో ఏంటంటే మన వాళ్ళే మన ఆత్మీయ బిడ్డలే లాస్ట్కి వచ్చి మనకు బలపరిచారు, మనల్ని ధైర్యపరిచి ప్రా ప్రార్థన చేశారు. ఆ తర్వాత మళ్ళీ కొంతమంది లాస్ట్లో వచ్చారు మనకు,
ఎవరు?
మన పాస్టర్లే వచ్చారు.
మన పాస్టర్లేనా?
ఇక్కడ లోకల్ ఉండేవాళ్ళు.
లోకల్ వాళ్ళ? ఎవరు పేరు, ఏం పేరు?
నోవహ అని.
మరి మీరు ఆ అమాయకురాలు పాపని మీరు చర్చిలో పెట్టుకొని అన్ని రోజులు తను చనిపోయేదాకా మీరు ప్రార్థన చేసి తన చావుకు కారణమయ్యారు కదా, అది మీకు బాధ అనిపించలేదా? ఒక మీ అది మీ పాప అయితే మీకు బాధ అంటదా? అంత అన్యాయంగా ఆ పాప చావుకు మీరు కారణమయ్యారు కదా. ఇంత దరిద్రంగా ఉన్నటువంటి ఈ ఈ బైబిల్ని పెట్టుకొని వాళ్ళ జీవితాన్ని మీరు నాశనం చేశారు కదా, అది తప్పు అనిపిస్తుందా మీకు?
సార్ సార్ ఇప్పుడు మళ్ళీ చేస్తాను, వేరే వేరే సార్ వచ్చి మళ్ళీ చేస్తాను సార్.
చెప్పేది విను బాబు, విను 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 విను. వాళ్ళ చావుకు మీరు కారణమయ్యారు కదా, మీకు అంతరాత్మ ఎలా ఒప్పుతుంది? మీకు స్వస్థత వరాలు లేనప్పుడు, చెప్పేది వినండి, మీకు స్వ రాఘవయ్య బాబాగు, మీకు స్వస్థత వరాలు లేనప్పుడు మీరు ఎలా చేస్తారు?
వేరే ఇప్పుడే ఇప్పుడే చేస్తాను సార్, వేరే సార్ వచ్చిండు, ఇప్పుడు ఇప్పుడు చేస్తాను సార్.
ఆ కడుపుకి అన్నం తింటున్నావా, పెంట తింటున్నావా?
వేరే సార్ వచ్చిండు, ఇప్పుడే చేస్తాను నేను
అంతమంది చావుకు నువ్వు కారణం అవుతున్నావు కదా. ఇంకా ఈ దరిద్రాన్ని పట్టుకొని ఎంతమంది నాశనం చేయదలుచుకున్నావు నువ్వు?
నేను ఇప్పుడే చేస్తాను సార్, ఒక్క నిమిషం, ఇప్పుడే చేస్తాము,
ఒక్క నిమిషం కాదు బాబు, దీని సమాపన చెప్పు నువ్వు. నువ్వు ప్రజలకు సమాధానం చెప్పాలి.
ఇప్పుడే సార్. వేరే సార్ వచ్చిండు అర్జెంటుగా, ఇప్పుడే చేస్తాను,
ఆ చిన్న పాప, ఆగబాయ బాబు, ఆ చిన్న పాప చావుకు నువ్వు కారణం కదా, దీనికి నీ స్పందన ఏంటి?
ఇప్పుడే చేస్తాను సార్.
కడుపు కాదు బాబు, నువ్వు కడుపుకి అన్నం తింటున్నావా, పెంట తింటున్నావా? హలో, మత్తయ్య గారు,
హలో సార్ అవునా సార్?
ఏమనుకోకండి, చిన్న మీటింగ్ ఉంది ఇప్పుడు దాకా, అందుకే నేను మీకు చేయలేకపోయాను.
సరే, ఓకే ఓకే సార్, ఓకే సార్.
మా మేనేజర్ చెప్పాను ఆల్రెడీ, మరి ఏ సార్ లేదు తెలియదు. నేను ఒకసారి దాని గురించి మాట్లాడి మీకు కన్ఫర్మ్ చేస్తాను.
అదే సార్, నేను కూడా ఇప్పుడు దాకా ప్రార్థన చేసుకొని ఇప్పుడే వచ్చాను, అంతలోకి మీరు ఫోన్ చేశారు.
అదే అదే ఇబ్బంది ఏం లేదు సార్, అది ఖచ్చితంగా అవుతుంది, మీకు పని అవుతుందిలేండి, ఏం కాదు.
సరే సార్, పెద్ద సార్ ఉండేది.
ఇంకా అయిందా భోజనం అయిందా?
లేదు సార్, ఇప్పుడే వచ్చినాను.
అయ్యో,
అదే మీరు వచ్చేతలకి అంతలోకి మీ ఫోన్ వచ్చేసింది.
అవునా, ఫోన్లో
అదే సార్ ఏం చెప్పాడు ఏంది మాట్లాడుతున్నాను.
లేదు పంపించారు వాళ్ళు, మేనేజర్ పంపించారు, నాకు ఫోన్ చేశాడు ఆయన. మేనేజర్ పంపిస్తున్నాను సార్ అన్నాడు, ఇక నేను పట్టించుకోలే. మీకు రాలేదా?
అదే రాలేదు సార్, అందుకోసమే మళ్ళీ నీకు ఏం మాట్లాడినని
ఓకే, చెప్పాడు, నైంటీ నైన్ పంపిస్తున్నాను సార్ అన్నారు. తొంభై తొంభై వేలు తొంభై తొమ్మిది వేలు పంపిస్తున్నాను అన్నాడు.
పంపించాను నేను.
తొంభై తొమ్మిది వేలు పంపిస్తున్నానండి సార్ చెప్పారు అన్నాడు. సరే పంపించండి అన్నాను. తర్వాత నేను ఇంకా వేరే మీటింగ్స్ ఉంటే నేను ఇంకా పట్టించుకోలే.
రేపు వాళ్ళ వస్తే మీరే చెప్తారు కదా, వచ్చినాయి అంటారు కదా.
మీ అకౌంట్లో వేస్తాను, ఈ అకౌంట్లో మాకు అకౌంట్లో వేస్తారు సార్ నా దాంట్లోనా?
మీకు ఫోన్పే వస్తుంది, మీకు ఫోన్పే ఉంది కదా, మీ ఏం పేరు వస్తుంది ఫోన్పేలో?
మా చిన్న వస్తుంది సార్.
చిన్నయ్య.
చిన్న వస్తుంది.
మామూలుగా చిన్నయ్య. మత్తయ్య అన్నారు.
మత్తయ్య అనేది క్రిస్టియన్ పేరు మత్తయ్య.
ఓకే ఓకే, క్రిస్టియన్ పేరు మత్తయ్య, హిందూ పేరు చిన్నయ్య.
అంతే అంతే అంతే.
ఓకే ఓకే ఓకే, అది కన్ఫ్యూజ్ అయ్యి వేసుకుపోయి వేయకపోవచ్చేమో మరి. నేను మత్తయ్య అని చెప్పాను.
మామూలుగా అంటే మనకు ఆధార్లో ఉండేది చిన్నయ్య పేరు సార్. మనకు ఫోన్పే వచ్చి చిన్నయ్య పేరు మీద వస్తుంది.
ఓకే ఓకే, ఒరిజినల్ పేరు చిన్నయ్య.
చిన్నయ్య
ఇక క్రైస్తవంలోకి వచ్చినాక మత్తయ్య మార్చుకున్నారు.
మామూలుగా మా మత్తయ్య పేరు.
ఓకే ఓకే,
మా మనకేంటంటే ఫోన్పేలో వచ్చేసి చిన్నయ్య పడుద్ది.
అదే అదే ఆధార్ కార్డులో ఉంది అదే కాబట్టి అదే పడుతుంది.
అదే పడుద్ది సార్.
అది కరెక్ట్, అర్థమైంది నాకు. అదేమన్నా కన్ఫ్యూజ్ అయ్యి ఉండొచ్చు ఆయన. మీరు నాకు ముందే చెప్తే ఈ పాటికల్లా అయిపోయేది.
అదే సార్ మీరు ఫోన్ చేసి
అదే కన్ఫ్యూజ్ అయ్యి ఆగి ఉండొచ్చు. నాకు కాల్ రెండు సార్లు కాల్ చేశాడు ఆయన, నాకు రెండు మిస్ కాల్ ఉన్నాయి మేనేజరు. నేను నేను లిఫ్ట్ చేయలేదు.
మాట్లాడు మాట్లాడు.
నేను రే ఈ టైంలో చేయటం బాగుండదు, రేపు చేస్తాను నేను.
సరే సార్, ఓకే ఓకే ఓకే.
అది రేపు చేస్తే మీకు క్లియర్ చేస్తాను. మీరు ముందే చెప్పుంటే ఈ పాటికి తొంభై తొమ్మిది వేలు క్రెడిట్ అయ్యేది కూడా మీకు.
సరే సార్, అదే నేను పేరు ఈ పేరు చెప్పాను, ఇంకా మళ్ళీ ఏదైనా డౌట్ ఉంటే ఫోన్ చేస్తారులే మీకు అని చెప్పి నేను అనుకున్నా సార్.
అదే మీరు నా చిన్న పొరపాటు, అక్కడ ఆ చిన్న పొరపాటు వల్ల ఇదైంది, ఏం కాదులేండి.
పొరపాటు వల్ల.
అదే అదే మా సార్ ఏంటంటే సార్ చాలా మందికి హెల్ప్ చేస్తాడండి. ఇంకోటి ఇలాగే
ఎక్కడ సార్ సార్ ఉండేది ఎక్కడ సార్?
సార్ ఉండేది ఢిల్లీ అండి,
ఓహోహో,
ఢిల్లీ హెడ్ క్వార్టరు. ఈయన బెల్లంపల్లి ప్రవీణ్ తెలుసా మీకు?
తెలుసు తెలుసు సార్.
బెల్లంపల్లి ప్రవీణ్ గారి దగ్గర చర్చిలో కూడా చనిపోయారు ఇద్దరు. చనిపోతే మా సారే దాన్ని మాఫీ చేశాడు.
ఓహోహో.
వాళ్ళకి అమౌంట్ కట్టి కొంత, ముందేమో ప పదిహేను లక్షలకు ఒప్పుకున్నాడు వాళ్ళతో, తర్వాత మూడు లక్షలు ఇచ్చి వదిలేసేసాం. ఇంకా ఒప్పుకున్నంత ఏమిస్తామండి
అవును అవును సార్.
అంటే అప్పుడంటే ఏదో మనం ఇబ్బందుల నుంచి బయటపడాలి కాబట్టి ఒప్పుకుంటాం. పని అయిపోయింది. మూడు లక్షలు మూడు లక్షలు కట్టాడు సారే బెల్లంపల్లి ప్రవీణ్కి. బాగా ఇప్పుడు బాగా ప్రాణం, మా సార్ అంటే ప్రాణం ఇస్తాడు ప్రవీణ్. మరి ఎప్పుడైనా అడగండి వెళ్ళి, ఇట్లా ఢిల్లీలో డేవిడ్ గారు ఉంటారు కదండి, మీకు హెల్ప్ చేశారంట కదా అంటే దండం పెడతాడు ఆయన.
అవునవును సార్, అవును సార్. డేవిడ్ డేవిడ్ సార్ ఆయన పేరు?
David sir, David Delhi David sir అంటే ప్రాణం ఇస్తాడు బెల్లంపల్లి ప్రవీణ్.
అవునవును సార్.
కాలు మొక్కుతాడు అనమాట, అంత ప్రాణం ఆయనకి.
అదే అదే ఏదైనా మనకు మనం హెల్ప్ చేసుకోవాలండి.
అవునవును సార్.
ఒకరి వల్ల కాదు, సమస్య ఒకరు వచ్చినప్పుడు వేరే వాళ్ళు మనకు హెల్ప్ చేయాలి.
అంతే అంతే సార్.
అట్లా మీకు ఎవరైనా హెల్ప్ చేశారా ఈ విషయంలో?
లేదు లేదు సార్, ఏమి లేదు సార్.
ఎవరు హెల్ప్ చేయలేదా?
ఆహాహా.
అయ్యయ్యో, మరి ఎట్లా ఎలా క్లియర్ అయింది ఇది ప్రాబ్లం?
అదే సార్, అంటే లాస్ట్లో ఏంటంటే మన వాళ్ళే మన ఆత్మీయ బిడ్డలే లాస్ట్కి వచ్చి మనకు బలపరిచారు, మనల్ని ధైర్యపరిచి ప్రా ప్రార్థన చేశారు. ఆ తర్వాత మళ్ళీ కొంతమంది లాస్ట్లో వచ్చారు మనకు,
ఎవరు?
మన పాస్టర్లే వచ్చారు.
మన పాస్టర్లేనా?
ఇక్కడ లోకల్ ఉండేవాళ్ళు.
లోకల్ వాళ్ళ? ఎవరి పేరు, ఏం పేరు?
నోవహ అని పాస్టర్ వచ్చిండు.
నవాహు.
ఇంకొక ఆయన వచ్చేసి ఏసు ఏసురత్నం అని వచ్చేసి క్లియర్ అయిపోయింది సార్.
వాళ్ళు యేసురత్నం నోవాహుకి వచ్చి మీకు క్లియర్ చేశారా?
మనకు కొంచెం అందుబాటులో ఉంటారు.
ఓకే ఓకే, ఏదైనా ప్రాబ్లం వస్తే క్లియర్ చేస్తారు.
కొంతమంది కూడా పాస్టర్లు బాగా కొంచెం ప్రార్థన చేశారు. ఫోన్లో కూడా మాట్లాడారు, అయ్యా ఇది మామూలుగా నువ్వేం భయపడబలేదులే, సరే మామూలుగా సాధారణంగా ప్రార్థన చేశారు, టైం అంతటితో ఉండింది, ఏం కాదని చెప్పేసి.
అదే అంతటితో టైం ఉంది, అయిపోయింది, దానికి మేమేం చేస్తాం, అంతేనా? Okay okay.
అదే సార్, మీరు కూడా సార్తో మాట్లాడండి.
నేను మాట్లాడానండి, మీరు ఉన్నది ఉన్నట్టు
అదే మాట్లాడి మనకేంటంటే సార్ కూడా ఉదయం ఏంటంటే సరేలే ఇంకా దేవుడు సార్తో మాట్లాడిన తర్వాత మీతో మాట్లాడిండు కదా, తర్వాత చెప్దాము అని చెప్పేసి నేను గమ్మునైపోయినాను.
కాదు, మీరు ఉన్నది ఉన్నట్టే చెప్పారా సార్కి? ఏం మాట్లాడారు మీరు? ఎందుకంటే మళ్ళీ తేడా ఉండకూడదు, ఎందుకంటే ఆయన దగ్గర తేడా మాట్లాడకూడదు ఆయనకి.
అది మన ఆఫీస్.
అంటే ఏదైతే ఉందో ఉన్నది ఉన్నట్టు మాట్లాడాలి,
అవునవును అవునవును అవునవునవును
మళ్ళీ తేడా ఉండకూడదు.
అదే లే, అంటే మనకు డబ్బు విషయంలో నేను చెప్పలేదు సార్. ఎందుకంటే మనకేమో ఒక పదిహేను పదిహేను లక్షల దాకా ఖర్చు ఉంది మనకి. కానీ నేను చెప్పాలంత చెప్పలే నేను.
పదిహేను వేలు చెప్పలేదా?
మామూలుగా ఈ మనకు చర్చి ఖర్చుకు సార్ పదిహేను లక్షల దాకా మన ఖర్చు ఉంది. పదిహేను ఇరవై లక్షల దాకా మన ఖర్చు ఉంది. కానీ అది నేను చెప్పాల, ఆ తర్వాత మీకు చెప్తే మీరు చెప్తారులే
చెప్పాలండి మీరు.
అని చెప్పేసి అందుకని చెప్పేసి నేను ఇంత ఖర్చు అవుతుంది సార్ అని చెప్పి నేను చెప్పలేదు. అది మీరు చెప్తారులే సార్ అని చెప్పేసి అని
ఉమ్.
అందుకని చెప్పేసి నేను
అడిగారు కదా, ఇప్పుడు నేను పదిహేను అడిగితే నాకు పద్దెనిమిది లక్షలు ఇచ్చాడు ఆయన. మీరు కూడా చెప్పాలి కదండి, ముందే చెప్తే ఏంటంటే వాళ్ళు మళ్ళీ చూసుకుంటారు, వీళ్ళకింత పంపించాలి వీళ్ళకింత పంపించాలి అని చెప్పి మళ్ళీ చూసుకుంటారండి.
అవును అవునులే సార్, అదే సార్ మీతో చెప్తే మీరు డీలింగ్లో మీరు ఉండరు కదా, నేను కొత్త అయిపోయా, మనకు తెలియకపోయా,
ఉమ్, ఉమ్, ఉమ్.
అందుకోసం ఇంకా మీరు చెప్తారులే ఇంకా సార్, మీకంటే డీలింగ్ ఉంది కాబట్టి మీ మాట వింటారు కదా సార్ వాళ్ళు
అవును అవును అవును.
అని నేను చెప్పలేదు సార్.
ఆ, చెప్పాల్సిందిలేండి.
ఏం చెప్పలేదు సార్, అంటే తర్వాత చెప్దాంలే అని చెప్పని నేను చెప్పలేదు.
ఆ,
అది మీరు చెప్పండి సార్ మీరు సార్కి.
ఖచ్చితంగా ఖచ్చితంగా. ఇప్పుడు మీరు ఎంత పదిహేను లక్షలు అడుగుతున్నారా? ఓకే, రేపైతే ఒక వన్ ల్యాక్ పడుద్ది. యాక్చువల్గా ఇప్పుడే పడేది, మీరు ఆ అసలు పేరు చెప్పినట్టు కదా పడిపోయేది.
చిన్న చిన్నయ్య సార్ పేరు చిన్నయ్య అని చెప్పండి సార్.
చెన్నై.
ఆధార్ కార్డులో చిన్నయ్య ఉంది.
ఆ,
మామూలు క్రిస్టియన్ పేర్లు మత్తయ్య పేరు,
ఉమ్,
మనకు ప్రతి దాంట్లో కూడా చిన్నయ్య అని పేరు పడుద్ది.
ఉమ్, ఉమ్.
ఫోన్పేలో కూడా చిన్నయ్య పేరు ఉంది, సిమ్ కూడా చిన్నయ్య పేరు మీద ఉంది.
ఆ,
మనకేంటంటే మామూలుగా మా ఆత్మీయులు బలపరిచి మనకు దగ్గరగా ఉన్నారు.
ఆహా. ఇప్పుడు నాకు చిన్న అయ్యగారు,
మనీ మనీ ప్రాబ్లం మనీ ప్రాబ్లం ఎవరు మనకేం రూపాయి సహాయం చేయలేదు సార్.
ఉమ్, అయితే నాకు నేను బైబిల్ పెద్దగా చదువుకోలేదు అయ్యగారు. నాకు చిన్న డౌట్లు ఒక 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 ఐదారు డౌట్లు ఉన్నాయి, అది మీకు చెప్తా, మీకు వీలైతే చెప్పండి. మీకు అమౌంట్ అయితే రేపు మార్నింగ్ నేను క్లియర్ చేసేస్తాను.
సరే సార్, సరే సార్.
అయినా నేను ఆల్రెడీ చెప్పా, నేనేం చెప్పానంటే మత్తయ్య అండి అని చెప్పా.
అంతా ఇంకా
ఏం వస్తా అన్నాడు.
మామూలుగా ఏంటంటే అది మామూలు క్రిస్టియన్ పేరు మత్తయ్య.
ఆ, ఆ, సరే. ఇప్పుడు ఏంటంటే యిర్మీయా గ్రంథం పదహారో అధ్యాయము ఒకటి నుంచి ఆరు. నేను వారి యిర్మీయా గ్ర ఇర్మియా ఇర్మియా గ్రంథం పదహారో అధ్యాయం ఒకటి నుంచి ఆరు వచనాలు ఉంటుంది అది.
ఇర్మియా పదహారు.
నేను వారికి పిల్లలు పుట్టకుండా చేస్తా, పుట్టిన వారిని ఖడ్గముతోనూ క్షామముతోనూ నాశనం చేస్తా. ఉమ్, ఎవ్వరు కూడా వారిని పరామర్శించడానికి కూడా వెళ్ళకూడదు, అంటే ఓదార్చకూడదు, అంత నాశనం చేస్తా అంటాడు యెహోవా దేవుడు. ఇర్మియా పదహారు ఆ ఒకటో ఇర్మియా ఆ పదహారు ఒకటి నుంచి ఆరు ఉంటది.
అవును అవును అవును. ఇర్మియా పదహారు సార్.
అలాగే యిర్మీయా పదహారు అధ్యాయము పదిహేడు నుంచి పంతొమ్మిది, వేరే దేవతలను పూజిస్తే నేను వారిని రెండింతలుగా పగ తీర్చుకుంటానంటాడు.
అవునవునవును.
అలాగే యిర్మీయా పద్దెనిమిది ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు. యెహో హలో సార్, కట్ అయింది.
సార్ సార్ ఏం సార్ కట్ అయిపోయింది?
అవునా, సరే సరే, కొంచెం వినండి, మీ తర్వాత చెప్పొచ్చు.
సరే.
ఇప్పుడు ఇరు యిర్మీయా పద్దెనిమిదో అధ్యాయము ఇరవై నుంచి ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు సార్. ఇశ్రాయేలు మీద కోపంతో వారి కుమారులను క్షామమునకు అప్పగింతును, వారు పురుషులను పిల్లలను ఖడ్గముతో హత హతులవుదురు గాక, వారి భార్యలు భర్తలు లేక భార్య భర్తలు పిల్లలు లేక గొడ్రాలుగా ఉందురు గాక, వారి చావు కేకలు ఎవరును వినకుందురు గాక అంటాడు ఆయన యెహోవా దేవుడు.
అవును అవును అవునులే.
అలాగే యిర్మీయా పంతొమ్మిదో అధ్యాయం అండి, తొమ్మిది నుంచి పద్నాలుగో వచనం. వారు తమ కుమారుల మాంసము తిందురు, వారిలో ప్రతివాడు తమ చెలికాని మాంసమును తిందురు, లోపేతులో పాతి పెట్టుటకు స్థలము లేకపోవును, యూదా నగరాలు ఇశ్రాయేలు కూడా లోపేత వలె అపవిత్రమగును, నన్ను ఎవరు ఎదిరించినను వారికి ఇదే గతి పడుతుంది అంటాడు. అలాగే యిర్మీయా ఇరవై అధ్యాయము నాలుగు నుంచి ఆరు వచనాలు గురువు గారు. నీవు చూచుచుండగా నీ శత్రువులను నిన్ను నీ శత్రువులకు నిన్ను అప్పగింతును, యూదా వారిని అందరినీ బో బబులోనుకు తీసుకెళ్లి ఖడ్గం చేత హతం చేస్తానంటాడు యెహోవా దేవుడు. ఇవన్నీ చదివారా?
సార్ ఇంతకుముందు ఒకసారి చదివండి సార్ బైబిల్.
చదివారా? ఓకే. అలాగే యిర్మీయా ఇరవై ఒకటో అధ్యాయము నాలుగు నుంచి ఎనిమిది. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, వారిని యూదా దేశపు రాజైన సిద్కియాను అతని ఉద్యోగస్తులను తెగులు చేతను క్షామము చేతను ఖడ్గము చేతను హతము చేసేదను, తప్పించుకున్న వాళ్ళను వాళ్ళ శత్రువుల చేతికిచ్చి హతం చేస్తానంటాడు. అంటే తప్పించుకున్న వాళ్ళని, ఇలా కాకుండా కొంతమంది తప్పించుకుంటే తప్పించుకున్న వాళ్ళని శత్రువుల చేతికి అప్పగించి చంపేస్తా అన్నాడు యెహోవా దేవుడు.
అవునవునవునులే. అవునవునవును.
అలాగే యిర్మీయా గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము, మీ క్రియ ఫలమును బట్టి మిమ్మల్ని దండిస్తానంటాడు యెహోవా, అగ్నితో కాల్చేస్తానంటాడు, అలాగే ఖడ్గముతో నరికి చంపిస్తానంటాడండి యెహోవా దేవుడు. మీరు చదివారా?
ఇరవై ఒకటి సార్.
ఆ యిర్మీయా యిర్మీయా ఇరవై ఒకటి.
Okay sir.
అలాగే యిర్మీయా యాభై ఒకటి ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు, నీ వల్ల స్త్రీలు పురుషులను పిల్లలను ముసలి వాళ్ళను పెద్దవాళ్ళను నలగొట్టుచున్నాను అంటారు యెహోవా. అంటే మీ వాళ్ళని, మీ స్త్రీలని, మీ పురుషులను, మీ పిల్లల్ని, ముసలి వాళ్ళని అందరిని కూడా చంపేస్తానంటాడు యెహోవా దేవుడు. అంటే వాళ్ళు చేసేటువంటి దోషాన్ని బట్టి.
ఇరవై సార్ యాభై ఒకటి ఎన్ని వచ్చింది సార్?
ఇరవై రెండు యాభై ఒకటి అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు.
సరే ఓకే సార్.
అలాగే యిర్మీయా యాభై యాభై అధ్యాయము ఇరవై తొమ్మిది నుంచి ముప్పై రెండు దాకా ఉంటుంది. బబులోను దేశంలో ఒక్కడు కూడా లేకుండా మొత్తం నాశనం చేస్తా అంటాడు యెహోవా దేవుడు. అలాగే యిర్మీయా యాభై ఒకటి నలభై నుంచి నలభై నాలుగు, గొర్రె పిల్లలను వదకు సిద్ధమైనట్టు వారిని వదకు రప్పించెదను, జగత్ ప్రసిద్ధ పట్టణము ముట్టబడెను అని బాధపడుతుంటాడు యెహోవా దేవుడు. ఆ గొర్రె పిల్లలను వదకు సిద్ధం చేసినట్టు వారిని నేను వదకు సిద్ధం చేశానంటాడు యెహోవా. ఇప్పుడు గొర్రె పిల్లల్ని మనం కోస్తాం కదా, అలా కోసేలాగా వాళ్ళని సిద్ధం చేస్తా కోసి పడేస్తా అంటాడు యెహోవా దేవుడు.
అవునులే. అవునులే.
అలాగే యిర్మీయా యాభై ఒకటి అధ్యాయము నలభై ఆరు నుంచి యాభై, యెహోవా కోపాన్ని తప్పించుకొనుడి, మీ ప్రాణమును రక్షించుకొనుడి, వారి నుండి తప్పించుకుందాం అనుకుంటారు. బాబులోను వాళ్ళను వెంటబడి వెంటబడి తరిమి చంపుతానంటాడు యెహోవా దేవుడు. అంటే వీళ్ళు ఏంటంటే బాబులోను నుండి మీ ప్రాణం రక్షించుకుని అంటాడు యెహోవా.
అవునవునవును.
వారి బారి నుండి తప్పించుకోలేకపోతానంటాడు యెహోవా. వెంటబడి వెంటబడి చంపుతానంటాడు యెహోవా. ఆ యెహోవా దేవుడు చేసే పనులు అవి. అలాగే యిర్మీయా యాభై ఒకటి అండి, యాభై తొమ్మిది యాభై మూడు నుంచి యాభై తొమ్మిది, బాబులోను దేశాన్ని ప్రజలు నాశనం చేస్తానంటాడు యెహోవా.
అవును.
ప్రజలు ఆర్తనాదాలు, ప్రజల అగ్నిలో పడ పడ పడలేక ఆర్తనా ఆర్తనాదాలు, ఆ దేశ గుమ్మాలను మనుషులు అగ్ని అగ్నితో కాల్చేస్తున్నాడు యెహోవా అనమాట. బాబులోని దేశాన్ని మొత్తం అగ్నిగుండంలో పడేసి కాల్చేస్తాడు యెహోవా దేవుడు. ఇది ఎక్కడ ఉంటుందంటే యిర్మీయా యాభై ఒకటో అధ్యాయము వచనము యాభై మూడు నుంచి యాభై తొమ్మిది.
ఆ అలాగే విలాప వాక్యములు ఇందులో ఉంటుంది ఒకటి ఒకటో అధ్యాయం ఒకటి నుంచి ఆరు. యెహోవా వల్ల తాము పడిన నరకయాతనను వాళ్ళు జనులు చెప్పుకుంటారు, ఇంత నరకయాతన అనుభవిస్తున్నామని. అది ఎక్కడ ఉంటుందంటే ఆ విలాప వాక్యములు ఒకటో అధ్యాయము ఒకటి నుంచి ఆరులో ఉంటది అది. తర్వాత విలాప వాక్యములు ఒకటో అధ్యాయము పద్నాలుగు నుంచి పదిహేను, మమ్మల్ని శత్రువు చేతికి అప్పగించి నరక యాత్ర పెట్టించాడని యెహోవా గురించి మాట్లాడుకుంటారు, యెహోవా గురించి ఇశ్రాయేలీలు. అలాగే విలాప వాక్యములు ఒకటో అధ్యాయము పదహారు నుంచి ఇరవై రెండు, నేను యెహోవా ఎదుట పాపినైతిని, యెహోవా నన్ను నా ప్రజలను నా స్త్రీలను నా పిల్లలను నాశనం చేస్తున్నాడు, నన్ను ఓదార్చువాడు ఎవడూ లేకుండా పోయాడు. ఏం చెప్తున్నాడు ఇక్కడ విలాప వాక్యంలో ఒకటో అధ్యాయము పదహారు నుంచి ఇరవై రెండు, నేను యెహోవా ఎదుట పాపినైతిని, యెహోవా నన్ను నా ప్రజలను నా స్త్రీలను నా పిల్లలను నాశనం చేస్తున్నాడు, నన్ను ఓదార్చుటకు ఒక్కడు లేకపోయెను అని ఇశ్రాయేలు మొత్తుకుంటారనమాట యెహోవా దేవుడి గురించి. ఇవన్నీ మీకు ఏమనిపిస్తున్నాయండి అయ్యగారు?
సరే చెప్పండి సార్.
ఆ
చెప్పండి చెప్పండి, అర్థమవుతుంది.
ఇవన్నీ ఇవన్నీ వింటంటే ఏమనిపిస్తుంది మీకు?
అదే సార్, అంటే ఆయనకి వ్యతిరేకంగా ఉన్నానని నాశనం చేస్తాను అని చెప్పేసి యెహోవా దేవుడు మాట.
అలాగే హబక్కూకు ఒకటో అధ్యాయము ఒకటి నుంచి ఐదు, మేము నాశనం అవుతున్నాం, మమ్మల్ని దోచుకుంటున్నారు, మా ఆడవాళ్ళను చెరుపుతున్నారు, నేను ఎంత చెప్పినా మా మాట యెహోవా వినిపించుకోవట్లేదు అని చెప్పి బాధపడతారు. అంటే వాళ్ళ భార్యల్ని శత్రువులకు అప్పగిస్తారన్నమాట యెహోవా దేవుడు.
అవునవును.
వాళ్ళేమో చెరుపుతారు, రేపు చేస్తా ఉంటారు. చెప్తాడు యెహోవా దేవుడు, మీ భార్యల్ని అన్యులకు అప్పగిస్తా అంటాడు యెహోవా. అలా అన్యులకు అప్పగించినప్పుడల్లా వీళ్ళ భార్యని, ఇశ్రాయేలు భార్యలు వాళ్ళు అన్యులు ఆ రేపు చేస్తూ ఉంటారు, పిల్లల్ని చంపేస్తా ఉంటారు. అది యెహోవా దేవుడు చేసినటువంటి అద్భుత కార్యం అది. అలాగే జెఫన్యా ఒకటో అధ్యాయము వచనము ముప్పై మూడు నుంచి ఐదు, లేదంటే ఒకటి నుంచి ఐదు. యెహోవా ఏం చెప్తాడంటే, మనుషులనేమి పశువులనేమి భూమి మీద మనుషులు లేకుండా మొత్తం నాశనం చేస్తా, మొత్తం ఊడ్చేస్తా, ఆకాశ పక్షులనేమి సముద్ర జీవాలనేమి మొత్తం భూమి లేకుండా చేస్తానంటాడు, నాశనం చేస్తా అంటాడు.
ఏం సార్?
ఆ అలాగే ఆ జెఫన్యా ఒకటో అధ్యాయము పదిహేను నుంచి పన్నెండు పదిహేను నుంచి ఆ పద్దెనిమిది దాకా చూసుకోవాలి. యెహోవా దృష్టి పాపం చేశారు కనుక నేను వారిని వారి మీదకి ఉపద్రవము తెత్తును, వారి రక్తము దుమ్ము వలె కారును, వారి మాంసం పెంట వలె పడవేతును అంటాడు.
చెప్పండి సార్.
సిగ్గుమాలిన జనులారా అంటాడు ఆయన.
కాదండి, ఇప్పుడు దేవుడు అనేవాడు రక్షించాలి కానీ ఇన్ని విధాలుగా మనుషులను బాధ పెడుతున్నాడు కదా. మీరు ఇది ఇది మీరు ఎప్పుడైనా ఆలోచించారా?
సార్
దేవుడు అనేవాడు రక్షించేవాడా, శిక్షించేవాడా?
రక్షించేవాడు సార్.
మరి ఇన్ని విధాలుగా జనులను శిక్షిస్తున్నాడు కదా దేవుడు.
ఏంటంటే అతనికి వ్యతిరేకంగా తిరిగినప్పుడు ఒక మాట ఉంది సార్,
ఉమ్.
మిత్రులకు నేను శత్రువుగా ఉంటాను, విరోధులకు విరోధిగా ఉంటానని.
కాదండి, యేసు ఇప్పుడు మనం ఏమనుకుంటాం, మీరు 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 మా మా బాప్టిజం తీసుకోండి, ప్రేమమయులు అయిపోతారు, ఆ మీరు రక్షించబడతారు అని చెప్తాం కదా.
సార్
మరి దేవుడే ఇన్ని విధాలుగా మనుషులు చంపుతుంటే, ఇన్ని విధాలుగా ఒకళ్ళ భార్యల్ని ఒకళ్ళ చేతికి అప్పగిస్తుంటే మనం ఏం చెప్తాం అన్యులకి? ఇది దీని మీద ఎప్పుడైనా ఆలోచించారా మీరు?
అవును సార్. అంటే ఆ దేవునికి వ్యతిరేకంగా తిరిగిన వాళ్ళని దేవుడు అతను చేస్తాడని చెప్పేసి మాట్లాడుతారు.
ఖచ్చితంగా నరికేస్తాడంటావు. మరి యేసు ప్రభు అయినా మంచివారు అంటారా?
అంటే ఆయన మీద నోర ఆయన మీద నేరంగా చేసిన వాళ్ళకి మన పక్షాన ఆయన యుద్ధం చేస్తాడు.
మన పక్షాన యుద్ధం చేయటం కాదు సార్, ఇశ్రాయేల్ పక్షానే యుద్ధం చేయలేదు ఆయన. ఇశ్రాయేల్నే చంపేశాడు కదా చాలా మందిని. ఇశ్రాయేల్ భార్యని అన్యులకి అప్పగించాడు, మీకు చెప్పాను కదా. పోనీ యేసు ప్రభు అయినా మీరు మంచివారు అంటారా యేసు ప్రభుని?
అంటే మంచివాడే సార్, ఆయన చెడ్డవాడు ఎందుకు అవుతుంది
సరే, మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము ముప్పై తొమ్మిది నుంచి యాభై చూడండి. నా యందు విశ్వాసం ముందు ముంచు చిన్న ఈ చిన్నవారిలో అభ్యంతరపరచు వారు ఎవరో వారి మెడకు పెద్ద తిరుగులా గట్టి సముద్రంలో పడిపోయటం వానికి మేలు అంటాడు.
సార్?
అదేవిధంగా నీ నీ మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం అండి, ముప్పై తొమ్మిది నుంచి యాభై దాకా చూడండి. అదే విధంగా నీ చెయ్యి నిన్ను అభ్యంతరపరిస్తే నరికేయి, నీ కాలు అభ్యంతరపరిస్తే నరికేయి, నీ కళ్ళు అభ్యంతరపరిస్తే తీసేయి అంటాడు యేసయ్య.
అవునవునవును. మార్క్స్ వార్త తొమ్మిదా?
ఆ తొమ్మిదో అధ్యాయము ముప్పై తొమ్మిది నుంచి యాభై దాకా ఉంటది. అలాగే యేసు గురించి ఆయన చెప్తా చూడండి, మార్కు సువార్త పదో అధ్యాయము పదిహేడు నుంచి పంతొమ్మిదిలో అంటుంది, యేసు నన్ను సత్పురుషుని ఎలా చెప్తున్నారు, దేవుడు ఒక్కడే గాని మరి ఎవడనూ సత్పురుషుడు కాదంటాడు. నేను సత్పురుషునే కాదంటున్నాడు యెహో యెహో యేసయ్య. మరి మీరేమో దేవుడు అంటారు.
అవును సార్.
మరి అలాగే మార్కు సువార్త పదో అధ్యాయము ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు, యేసు నిమిత్తం సువార్త నిమిత్తం అన్నదమ్ములను, అక్క చెల్లెలను, తల్లిదండ్రులను, పిల్లలను, భూమిని సమస్తమును విడిచిన వాడు నిత్య జీవంకి వెళ్తాడు అంటాడు.
సార్ సార్ ఒక్క నిమిషం సార్. సార్ ఒక్క
అందరిని వదిలిపెడితేనే నిత్య జీవం అంటున్నాడు యేసయ్య.
సార్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం అంటే వేరే సార్ వచ్చిండు, ఒక్క నిమిషం నేను చేస్తాను.
ఒక ఒక నిమిషం నేను మాట్లాడతా వినండి.
అయ్యగారు నేనేమంటానంటే, మీరు జబ్బులు తగ్గిస్తానని చెప్పేసి చర్చిలోకి అమాయకులు తీసుకొచ్చి వాళ్ళు చనిపోయిన దాకా మీరు ఉంచుతున్నారు. ఇప్పుడు ఎయిడ్స్ ఉంది కదా, ఎయిడ్స్ ఉన్న వాళ్ళ రక్తం మీరు ఎక్కించుకుంటారా? మీకు మీకు స్వస్థత వరాలు ఉన్నాయి కదా, మీరు చాలా మందికి జబ్బులు తగ్గించారు కదా. మరి నేను ఎయిడ్స్ ఉన్న వ్యక్తిని పంపిస్తాను, అతను మీకు దశం భాగం కాదు ఇంకా చాలా ఇస్తాడు. మరి ఎయిడ్స్ ఉన్న రక్తం మీరు ఎక్కించుకొని ప్రార్థన చేసి తగ్గించుకోగలరా? నా ప్రశ్న ఇది. తగ్గించుకుంటారా?
అది తగ్గిస్తుంటా అంతా దేవుడు అంత దేవుడు చేయాల్సిందే, మన చేతిలో ఏమొస్తుంది
మరి మీరు ఆ అమాయకురాలు పాపని మీరు చర్చిలో పెట్టుకొని అన్ని రోజులు తను చనిపోయేదాకా మీరు ప్రార్థన చేసి తన చావుకు కారణమయ్యారు కదా, అది మీకు బాధ అనిపించలేదా? ఒక మీ అది మీ పాప అయితే మీకు బాధ అంటదా? అంత అన్యాయంగా ఆ పాప చావుకు మీరు కారణమయ్యారు కదా. ఇంత దరిద్రంగా ఉన్నటువంటి ఈ ఈ బైబిల్ని పెట్టుకొని వాళ్ళ జీవితాన్ని మీరు నాశనం చేశారు కదా, అది తప్పు అనిపిస్తుందా మీకు?
సార్. సార్ ఇప్పుడు మళ్ళీ చేస్తుంది వేరే వేరే సార్ వచ్చి మళ్ళీ చేస్తుంది
చెప్పేది బాబు, విను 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 విను. వాళ్ళ చావుకు మీరు కారణమయ్యారు కదా, మీకు అంతరాత్మ ఎలా ఒప్పుతుంది? మీకు స్వస్థత వరాలు లేనప్పుడు, చెప్పేది వినండి, మీకు స్వస్థ ఆగబోయా బాబు ఆగు, మీకు స్వస్థత వరాలు లేనప్పుడు మీరు ఎలా చేస్తారు?
సార్. వే ఇప్పుడే ఇప్పుడే చేస్తా సార్. వేరే సార్ వచ్చిండు ఇప్పుడు ఇప్పుడు చేస్తా సార్.
ఆ కడుపుకి అన్నం తింటున్నావా పెంట తింటున్నావా?
వేరే సార్ వచ్చిండు ఇప్పుడే చేస్తాను నీకు
అంతమంది చావుకు నువ్వు కారణం అవుతున్నావు కదా. ఇంకా ఈ దరిద్రాన్ని పట్టుకొని ఎంతమంది నాశనం చేయదలుచుకున్నావు నువ్వు?
నేను ఇప్పుడే చేస్తాను సార్, ఒక్క నిమిషం ఇప్పుడే చేస్తా ఉండు.
ఒక్క నిమిషం కాదు బాబు, దీనికి సమాపణ చెప్పు. నువ్వు నువ్వు ప్రజలకు సమాధానం చెప్పాలి.
ఇప్పుడే సార్ వేరే సార్ వచ్చిండు అర్జెంటుగా ఇప్పుడే చేస్తా ఉండు.
ఆ ఆ చిన్న పాప, ఆగబాయ బాబు, ఆ చిన్న పాప చావుకు నువ్వు కారణం కదా, దీనికి నీ స్పందన ఏంటి?
ఇప్పుడే చేస్తాను సార్.
కడుపు కాదు బాబు, నువ్వు కడుపుకు అన్నం తింటున్నావా పెంట తింటున్నావా?